గౌరవనీయులు పెద్దలైనటువంటి కీర్తిశేషులు ఓసూరు రమణారెడ్డి గారి కుమారుడైనటువంటి వారి భార్య నాగేశ్వరమ్మ, వీరి కుమార్తెలు మరియు కుమారుడు రాయలరెడ్డి గారి యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది.
అన్నా కొంచెం
వారికి కూడా సదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. సార్ తెలంగాణ అన్న ఒకటి కొరడే ఉన్నా
అన్నా అన్నా కొరడా ఇన్నా ఒకటి. వాళ్ళని ముందరకు రమ్మని బాగుంది.
ఓకే
అన్నా అన్నా
అన్న కొంచెం సైడ్ అన్నా. రెండో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులు ఓసూరు రమణారెడ్డి గారి భార్య నాగేశ్వరమ్మ, వీరి కుమార్తెలు మరియు కుమారుడు రాయలరెడ్డి గారు.
గురు
అలాగే ఈ యొక్క కార్యక్రమానికి కూడా చిరస్థాయిగా బండ ఇచ్చిన దాత కీర్తిశేషులు ఓసూరు రమణారెడ్డి గారు. అన్న అక్క ఇక్కడ నిలబడండి వస్తుందా?
కొద్ది సైడ్ సైడ్కి సరిపోయినారులే.
Okay right, thank you thank you sir.
okay
మంచి కాంపిటీషన్ చెప్పండి. కొండ మీద రాయని స్వామి ఆశీస్సులతో భూమి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండు పళ్ళ విభాగంలో ఎక్కడ వెళ్ళినా కూడా మొదటి బహుమతి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ జత వారు బయలుదేరావాల. ఏ చిన్నరత్నం గారు, బీతాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు. ఈ యొక్క ఆరు ఆరు పనుల విభాగానికి సమయం పదహైదు నిమిషములు. మూడు చిర్నాకోలాలు వాడాలి, ఆరు మంది ఉండాలి. కాడి విరిగినా, గొలుసు దిగినా, పట్టెడు దిగినా, రాడ్డు విరిగినా అదనపు సమయం అంటూ ఉండదు. కాడి బయట పెట్టుకుని నాలుగు ముందేలా తెలియజేస్తున్నారు.
మళ్ళా Okay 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 okay.
రెండు చేతులతో కొట్టరాదు, కామదిప్పి కొట్టరాదు, తోకలు పట్టరాదు. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లో Karnakar bulls అని టైప్ చేసి యొక్క కార్యక్రమాన్ని కూడా లైవ్ లో తిలకించవచ్చు.
లైవ్ ఇస్తలేను, లైవ్ అయితే ఇస్తలేను.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జతగా ఐదవ జత వారు బయలుదేరి రావాలా. ఈ జతకు, ఐదవ జతకు, ఆరవ జతకు ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఉన్నట్టుగా ప్రదర్శన. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జతగా ఐదవ జత వారు బయలుదేరి రావాలా. ఏ చిన్నరత్నం గారు బీతాండ్రపాడు.
అంటే ఏం వచ్చేటోళ్ళ పిలుస్తారా లేదా?
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జతగా ఐదవ జత వారు మంచి కాంపిటీషన్ జత బయలుదేరి రావాలా. ఏ చిన్నరత్నం గారు బీతాండ్రపాడు వారి జత బయలుదేరి రావాలా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి ఐదవ రౌండ్లో. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ జత వారు మంచి కాంపిటీషన్ జత బయలుదేరి రావాలి మీరు. ఏ చిన్నరత్నం గారు బీతాండ్రపాడు వారి జత బయలుదేరి రావాలా.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మేకల బాణిజ గారి ఎడ్ల జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహాహా. ఐదో జత వారు ఏ చిన్నరత్నం బీతాండ్రపాడు వారి జత బయలుదేరావాలి. ఆరవ జత వారు సిద్ధంగా ఉండాల. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మేకల బాణజ వారి ఎడ్ల జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్లో ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హలో అన్నా, ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు.
ఐదో జత వారు ఏ చిన్నరత్నం వారు భూతాండపాడు వారి జత బయలుదేరావాలా.
ఫోటో తీసుకో పవన్తో. బండా కొట్టు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగవ జతగా ఐదవ జత వారు బయలుదేరావాలా.
అయిపోయిందే. డ్రైవర్ది అది రైట్ లేదు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మేకల బాణిజ గారు బేతంచెర్ల వారి జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో జత వారు జీసస్ ఆశీస్సులతో ఏ చిన్నరత్నం గారు బీతాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆరవ జత వారు సిద్ధంగా ఉండాలా.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏందిరా బచ్చా?
ఐదో జత వారు బయలుదేరి రావాలా? చిన్నరత్నం గారు బీతాండ్రపాడు వారి జత బయలుదేరి రావాలా? పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదకొండవ రౌండ్ లో మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి నలభై ఏడు అడుగులు లాగిన వారు బిఆర్కే బుల్స్ కృష్ణ ప్రసాద్ గారు, వెంకటగిరి కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారు. ఐదో జత వారు ఖాళీ కట్టాల. ఏ చిన్నరత్నం గారు బీతాండ్రపాడు.
అదే ఇట్లా కాదు కానీ ఏమన్నా బుడుకు నువ్వు నేనే ఎవరొద్దు.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్ లో మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషములు. సమయం ఐదు నిమిషములు. బాబు ఐదో జత వారు వచ్చి ఖాళీ కట్టాలి మీరు. జీసస్ ఆశీస్సులతో ఏ చిన్నరత్నం గారు బీతాండ్రపాడు. ఆరవ జత వారు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత ఆరో జత కూడా. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగవ జతగా ఐదవ జత వారు బయలుదేరి రావాల. చిన్నరత్నం గారు బీతాండ్రపాడు గారు. ఏ అశోక్, సమయం నాలుగు నిమిషములు.
డ్రైవర్
నాలుగవ ఈ జతకు, వచ్చే జతకు, ఆరవ జతకు మంచి కాంపిటీషన్ ఉంటాయి. మరి
త్రిబుల్
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరికి రావాలా, తిరగాల. రెండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఐదో జత కార్యకర్తలు వచ్చి
ఎలా అది బాగాలేదని మార్చుకున్నాను.
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఐదించుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆ ఐదో జత వరన వచ్చే కార్యకర్తల గత సంవత్సరం రికార్డు పంతొమ్మిది రౌండ్లు పూర్తి చేసి తిరిగి నలభై ఏడు అడుగులు లాగిన వారు కృష్ణ ప్రసాద్ గారు, వెంకటగిరి. ఆ సమయం రెండు నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి రెండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగల. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో రెండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై ఐదు వేల రూపాయలు మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గట్టి సొమ్ము నేనైతే చెప్పాను లాస్ట్ చివరి జత వరకు కూడా. ఐదో జత వరకు వచ్చి కాడిగట్టల బాబు.
సమయం ఒక్క నిమిషము ఉన్నది. పదిహేడవ రౌండ్ ఐదు వేల వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఖరారు అడిగారమ్మా.
ఈడే ఉండు, ఈడే ఉండు.
సమయం యాభై సెకండ్లు.
ఏహే.
బాబు కోప్తాలు మీరు బయట కట్టాలా? గతలున్న కోప్తాలు గిత్తాలన్నీ బయట కట్టాలా? సమయం నలభై సెకండ్లు.
సురేష్
సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు.
అయిపోయింది. ఇంకా ఎట్లా చెప్పేది?
ముప్పై సెకండ్లు అయిపోయా.
ఏలే మైక్ పట్టుకొని చెప్పేకి లేదు కదా,
అప్లోడ్ మైకు అరిసేకి లేదు ఇప్పుడు.
నువ్వు పట్టుకోవాలి అది.
ఆడ చూసుకోవాలా, ఇది చూసుకుంటాడా? వాళ్ళు చెప్తారు. ఆయన ఆయన దాన్ని తెంగినాడే.
అన్నా అదిరా నేనంటున్నా, అదిరా ఇక మంచి నీగానే చెప్తున్నా, అప్లోడ్ దెంగలేడనే ఇంకో మంచి రెడీగా ఉండాలి అంటున్నా నీగానే.
మళ్ళా తమ్ముడు అల్లే యోగనా కొడుకు అయితేనేవి.
చెప్పేకే మామ, పక్కన ఐదు సెకండ్లు పది సెకండ్లు అని చెప్పేకే.
ఆడ చాలా ఇంపార్టెంట్ పది సెకండ్లు కానీ ఆడ ఏందనుకున్నావు? ఆడ ఆడనే తిప్పితే పందెము వాడు దెంగలేడు ఎట్లా తెచ్చి ఊరికే మంచిని పెట్టుకున్నాడా?
అన్న బండ పాయింట్ పెట్టాల ట్రాక్టర్.
పద్దెనిమిది పట్టి
బాబు జత అయిపోయినాడే మీరు సిద్ధంగా ఉండాలి ట్రాక్టర్.
అనంతపురం ఆత్మకూరు.
కొండ మీద రాయని స్వామి ఆశీస్సులతో జీవీహెచ్ బుల్స్ గోలి విశ్వనాథ్ రెడ్డి గారు, ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం పద్దెనిమిది వందలు పూర్తి చేసి అనగా ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అట్లా దొరికినప్పుడు పక్కన గుంజితే పక్కకి రావాలా.